ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారైతే మీరు దీవించబడిన జనులు, ఆశీర్వదించబడినటువంటి ప్రజలు. మనం ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే క్రీస్తునందు దేవుడు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే అపోస్తల కార్యములు 3వ అధ్యాయంలో మనం చివరి వచనంలో మనం చూస్తే గనక అక్కడ తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి పంపి దుష్టత్వము నుంచి మళ్లించడం వలన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని దేవుడు కోరుకున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో క్రీస్తు మన కోసము శాపమై అబ్రహాము పొందిన ఆశీర్వచనము మనందరికీ కలగాలని ఆయన మ్రానున వేలాడదీయబడ్డాడని చెప్పేసి రాయబడింది. అదేవిధంగా పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే మనం ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలము అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, స్నేహితులారా, మీరు దేవుని చేత దీవించబడిన ప్రజలు, ఆశీర్వదించబడినటువంటి వారు, ఆయన సొత్తైనటువంటి ప్రజలు, మీరు ఆత్మ సంబంధమైన ప్రతి దీవెనను పొందుకున్నటువంటి వారు, అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల పొందినటువంటి వారు, క్రీస్తు రక్తము చేత కడగబడి నూతనమైనటువంటి ఆ యొక్క జీవితము జీవించుచున్నటువంటి మీ మీద శత్రువు యొక్క ఏ పన్నాగము పని చేయదు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నాను. ఇక్కడ మనం చూస్తే కనుక దేవుడు దీవించెను, దానిని నేను మార్చలేను అన్నట్టుగా ఈరోజు మీకు వ్యతిరేకంగా ఎంతమంది లేచొచ్చినా దేవుని దీవెనను ఆపలేరు, దేవుని దీవెనను ఆపలేరు. చూడండి, దావీదు యొక్క జీవితాన్ని మనం చూస్తే దావీదును దేవుడు ఆశీర్వదించాడు, శత్రువుల ఎదుట తనకు భోజనాన్ని సిద్ధపరిచాడు. హల్లెలూయా. ఈరోజు మీకు కూడా శత్రువుల ఎదుటనే భోజనాన్ని సిద్ధపరుస్తాడు. మీ మీద ఎవడెవడైతే కుళ్ళుకొని మీ నష్టాన్ని కోరుకొని మీ నాశనాన్ని కోరుకున్నాడో వాడే మీ దీవెనను కనులారా చూస్తాడు. హల్లెలూయా. మీరు దేవుని చేత దీవించబడిన ప్రజలు. Nobody can curse you. ఎవడు కూడా దాన్ని మార్చలేడు, ఎవడు కూడా దాన్ని శపించలేడు. కాబట్టి ఈరోజు ధైర్యంగా ఉండండి నా ప్రియమైన సహోదరులారా. ఈ రోజుల్లో చాలామంది భయపడతా ఉన్నారు, మాంత్రికులకు భయపడతా ఉన్నారు, లేకపోతే మీకంటే బలవంతులైనటువంటి వారికి భయపడతా ఉన్నారు, అండ ఆదరణ ఉన్న వారికి భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మీ పక్షమున ఉన్నాడు కాబట్టి శత్రువు మీ మీద ఎన్నటికీ విజయం సాధించడు, ఎన్నటికీ విజయం సాధించడు. చూడండి, మోయాబు రాజు ఎన్ని కుట్రలు పన్నినా దాన్ని సఫలం చేయలేకపోయాడు. కాబట్టి ఈరోజు మీకు వ్యతిరేకంగా ఎంతమంది లేచొచ్చినా ఏ ఒక్కడు కూడా విజయం సాధించడు అనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను.